పాత్రికేయ మిత్రులకు నమస్కారం తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభలు రాష్ట్ర వ్యాప్తంగా భీమిలి దెందులూరు రాప్తాడు మేదరమెట్ట ఈ నాలుగు సమావేశాలు విజయవంతం అవ్వడంతో ఈ సమావేశాలకు లక్షలాది మంది వైఎస్ఆర్ పార్టీ క్యాడర్ అంతా అక్కడ హాజరై అన్ని విధాలుగా కూడా పార్టీకి అండగా ఉంటాం రాబోయే ఎన్నికలలో పార్టీని విజయ పథాలకు తీసుకెళ్తామని చెప్పి తమ ఉత్సాహాన్ని ప్రదర్శించారు ఇవన్నీ చూసి తట్టుకోలేక తెలుగుదేశం పార్టీ జనసేన వీళ్ళు అక్రమ పద్ధతుల్లో గెలవాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు మరి అంతేకాకుండా అనైతిక పొత్తులకు కూడా ఈ రాష్ట్రంలో తెర తీశారు మరి గురువకుండా నియోజకవర్గం విషయానికి వస్తే కేవలం ఎన్నికలప్పుడు మాత్రమే వచ్చి చూపుగా వచ్చి ప్రజలను పలకరిస్తూ మరి ఎన్నికల్లో ఏదో విధంగా గెలవాలని అక్రమ మార్గాలు అన్వేషిస్తూ ఓటర్లను ప్రలోభపరచడానికి పయ్యావుల కేశవ్ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు మరి మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వరెడ్డి గారు దాదాపు పది పదహైదు సంవత్సరాలుగా అక్కడ ఉరువకొండ నియోజకవర్గంలో ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటూ మరి అక్కడే ఉంటూ అన్ని విధాలుగా కూడా బడుగు బలహీన వర్గాలకు ప్రజలకు అంత అండగా ఉన్నాడు మరి పయ్యావుల కేశాలు చూస్తే కేవలం ఎన్నికలప్పుడు మాత్రమే వస్తారు మరి ఎన్నికలు అయితేనే హైదరాబాద్కో విజయవాడకో బెంగళూరుకు పరిమితం అవుతారని తెలియజేస్తూ ప్రజలు కూడా ఇవన్నీ గమనిస్తా ఉన్నారు మరి రాబోయే కాలంలో ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీకి జనసేనకి బీజేపీకి పరాభవం తప్పదు పద్నాలుగు ఎమ్మెల్యే సీట్లు రెండు ఎంపీ సీట్లు కూడా గెలవబోతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నా